మిత్రులందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో చూసే చాలా విశేషాలు ఏమిటంటే, మరి షిర్డీలో మేము చేయటానికి వెళ్ళినటువంటి లలిత సహస్రనామ పారాయణం పూర్తయిపోయి, అంటే మధ్యలోనే మీకు ఒక రెండు మూడు వీడియోస్ కూడా పెట్టాను కాబట్టి మీకు ఆ వివరాలన్నీ తెలుసు కదా. ఈరోజు ముగింపు కార్యక్రమం అన్నమాట. అంటే ఏడవ రోజు పూర్తయిపోయి ఎనిమిదవ రోజు ఉదయమే ఆరు గంటల వరకు మా పారాయణం సమయం అన్నమాట. మేము అయిపోయే సమయానికి కరెక్ట్గా మళ్ళా విజయవాడ నుంచి వచ్చినటువంటి ఇంకొక బ్యాచ్ అన్నమాట. వాళ్ళు శ్రీమతి శిరోమణి గారు ఆ కొంచెం సమయంలోనే పరిచయం చేసుకొని ఎవరమ్మా ఏ ఊరు అంటాం, వాళ్ళ నెంబర్ తీసుకోవడం, ఇలా జస్ట్ ఒక పావు గంట పరిచయంలో అంతవరకే ముగిచ్చేసుకుని అవతలకి వచ్చేసామన్నమాట. వాళ్ళు ఇప్పుడు ఈ వారం చేస్తూ ఉంటారు. సరే, ఇకపై ఇకపోతే ఆరు గంటల వరకు మేము అందరమే ఉన్నాము. అదే సమయంలో వాళ్ళు కూడా ఐదు గంటలకంతా అందరూ వచ్చేసారు. మేము ఒకవైపు ఒక శ్లోకం చదువుతూ ఉంటే వాళ్ళు ఇంకొక వైపు ఇంకొక శ్లోకం చదువుతూ ఒక అద్భుతమైనటువంటి వరవడితోటి చివరి అంటే మా వారంలో మా లలితా పారాయణ సప్తాహంలో చివరి చాలి చివరి పారాయణం అలా జరిగిందనమాట. వీళ్ళు విజయవాడ వాళ్ళు అనమాట. ఇంకా చక్కగా అది అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు ఎప్పుడు మేము కూర్చునే ప్లేస్లోకి వాళ్ళు వచ్చేసారు. ఇంకా మేము ఇటు స్వామివారి అభిషేకం జరుగుతుంది కదా, మీరు చూస్తూనే ఉన్నారు. ఇదేమో అక్కడ అమ్మవారిని అలంకారం చేసి పెట్టినటువంటి పటం, దానికి అలంకారం ఎంత చక్కగా చేశారో కదా. ప్రతి పూట కూడా అమ్మవారికి ఇదే విధంగా కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వటం, కుంకుమ పూజ చేయటం ఇవన్నీ జరుగుతాయి. బాబా గారికి ఏమో ఉదయం చక్కగా వేడి నీళ్ళతోటి మనం పసిపాపకి ఎలా చేయిస్తాం అంత సున్నితంగా చక్కగా స్నానం చేయించటం, ఆ తర్వాత మళ్ళీ ఉతికిన వస్త్రాలు ధరింపు చేయటం, అలంకారం చేయటం, బాలభోగం అంటే ఉదయం పెట్టేటటువంటి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వడం, ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే భోజన పదార్థాలన్నీ వండిన తర్వాత ఆ మహానైవేద్యాన్ని అంతా నివేదించడం, అప్పుడు హారతి ఇవ్వడం. మళ్ళీ సాయంత్రం ఏడు గంటలకి మళ్ళీ పళ్ళు పలహారాలు నైవేద్యం పెట్టి హారతి ఇవ్వటం. ఇట్లా మూడు పూటల హారతులతోటి చాలా బాగా అన్నమాట. షిర్డీలో మేము బాబా గారి దర్శనానికి కూడా అందరైతే రోజు వెళ్ళారు, నేనైతే మూడు సార్లు వెళ్ళాను అనమాట. ఎందుకంటే వెళ్ళిన రోజే గురువారం కావడంతో ఆ రోజు వెళ్ళాము, మధ్యలో ఒక రోజు వెళ్ళాను. ఇక మళ్ళీ ఈ రోజు అయితే పారాయణం అంతా అయిపోయేసరికి తొమ్మిదికి అంత అయిపోయింది కదా, టిఫిన్ అది చేసేసుకుని మళ్ళీ ఒకసారి దర్శనానికి వెళ్ళేసి వచ్చామన్నమాట. పోతే ఈ కార్యక్రమానికి అంతటి కూడా నిర్వహణ చేసేటటువంటి రాధాకృష్ణమూర్తి గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి అర్చకులు ప్రతిరోజు స్వామికి సేవ చేసేటటువంటి వారు వాళ్ళంతా కూడా హారతి ఇచ్చారు. ఆ తర్వాత మా అందరం కూడా స్వామికి హారతి ఇచ్చేసి ఆ తర్వాత లలితమ్మకు కూడా మాతోటి అందరితో కుంకుమ పూజ చేపించి హారతి ఇచ్చి ఆ విధంగా ఒక మనసుని తృప్తికరమైనటువంటి భావనతోటి, ఎందుకంటే సహజంగా నామ సంకీర్తన సప్తాహాలు చాలా పాల్గొంటూ ఉంటాం తెలుసు కదా, కానీ లలితా సహస్రనామం కూడా ఒక సప్తాహంలాగా చేసేటటువంటి అవకాశం ఇక్కడ లభించింది. అందులో కూడా ముఖ్యంగా మా గ్రామం నుంచి లలితా సహస్రనామ పారాయణం అంటే చాలా ఇష్టమైనటువంటి వాళ్ళ గ్రూపు పేరే లలితా గీతా భజ భజన మండలి అన్నమాట. వాళ్ళు పదహారు మంది, అలాగే బాపట్ల నుంచి కోదండరామ భజన మండలి ఒక ఆరుగురు, ఇట్లా అందరం కలిపి ఒక ఇరవై నాలుగు మంది వెళ్ళి అందరం కలిసి ఈ వారం పాటు లలితా సహస్రనామ సప్తాహం అనవచ్చు అన్నమాట. ఇది కంటిన్యూగా సంవత్సరం జరుగుతుంది. అందులో మేము వారం పూర్తి చేసుకొని వస్తూ ఉన్నాము. ఇంక చూశారు కదా, ఇందులో మా పారాయణ బృందంలో ముఖ్యమైనటువంటి వాళ్ళు మహాలక్ష్మి అక్క, విజయక్క, శైలక్క, అలాగే అక్కడ పూర్తి సర్వీస్ తోటి చక్కగా అలంకారంలో కానివ్వండి, దండలు గుచ్చటం కానివ్వండి, ఎంత చక్కగానో చేసేటటువంటి జ్యోతి గారు. మొన్నటి వీడియోలో నేను జ్యోతి గారి పేరు మార్చి చెప్పాను, మర్చిపోయాను అనమాట. అప్పుడు చెప్పారు, కాకపోతే సమయానికి నేను ఇంకేదో పేరు అనుకుని చెప్పాను. దాన్ని మన కామెంట్స్లో వాళ్ళు కూడా సరి చేశారు, ఎందుకంటే చాలామంది వెళుతూ ఉంటారు కాబట్టి. తర్వాత అట్లాగే జ్యోతి అక్క వీళ్ళందరితో చక్కటి వీడ్కోలు తీసుకొని ఇంకా వచ్చి టిఫిన్లు అయిపోయిన తర్వాత బాబా గుడికి వెళ్ళిపోయామన్నమాట. అందరం కూడా అక్కడ దర్శనం చేసుకొని ఇంకేదన్నా కాస్త కోస్త షాపింగ్లు ఉంటే చేసుకొని ఇంకా అందరూ వచ్చారు. ఈ మధ్యలో సహస్రనామం అంతా అయిపోయిన తర్వాత పెద్దలు రాధాకృష్ణమూర్తి గారికి కూడా వయసు ఎనభై మూడు సంవత్సరాలు అన్నమాట. అయితే ఆయన ఏంటంటే అంత దాన్ని సాయి ఆరాధనా క్షేత్రం అనేది అందరికీ నివాస గృహాలు, వసతి గృహాలు అద్దెలకు ఇచ్చేది అయినా కానీ ఈ పారాయణాన్ని మాత్రం చాలా భక్తి, భగవంతుని మీద ఉన్నటువంటి ప్రేమ భావనని ఆయన పుణికిపుచ్చుకొని వీళ్ళందరితోటి మమేకమై ఏమాత్రం సమయం దొరికినా కూడా పారాయణం దగ్గరే కూర్చుంటూ పారాయణంలో పాల్గొంటూ రాని వాళ్ళని సరిచేస్తూ ఈ విధంగా ఉంటుందన్నమాట. వారికి పెద్దవారు కదా, వారికి మరి దుశ్శాలువతో సత్కరించి ఒక జ్ఞాపకాన్ని అట్లా పదిలపరుచుకొని ఇంకా ఆ కార్యక్రమాన్ని అంత పూర్తి చేసుకున్నాం అన్నమాట. ఇది ఈ కార్యక్రమంలో వారిని సత్కరించడం అయిపోయిన తరువాత మరి ఆ జ్యోతి గారిని కూడా అలాగే ఆవిడ ప్రతిరోజు దాదాపు అమ్మవారికి మరి ఇప్పుడు ఇది మొదలుపెట్టి నూట తొంభై తొమ్మిదవ రోజు మేము నిన్న వచ్చేటప్పటికి జ్యోతి గారికి కూడా అట్లాగే అందరూ కలిపి పసుపు కుంకుమ ఇచ్చి ఆవిడకు కూడా శాలువాతోటి సత్కరించారనమాట. ఏమి లేదండి, ఇవన్నీ కూడా ఒకరినొకరు మనం గుర్తుంచుకునేటటువంటి బాంధవ్యాలు. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలా కలుస్తామో తెలియదు, కానీ ఇలా కలిసి ఒక వారం ఉండేసరికి చాలా స్నేహం ఏర్పడుతుందన్నమాట. అటువంటి స్నేహాలు భగవద్బంధువులు అనేటటువంటి పదానికి అర్థం ఇదే. ఎందుకంటే ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చినా కూడా ఒకరోజు రెండో రోజుతోటే బెరుకు వదిలిపెట్టేసి చక్కగా కబుర్లు చెప్పుకోవడం, మరి అంతా కలిసిమెలిసి ఉండటం, ఏ విధమైనటువంటి మాకు ఇబ్బంది ఉన్నా కూడా ఆవిడతో చనువుగా చెప్పడం, ఇట్లా ఒక స్నేహం కుదిరింది అంటే ఇది భగవద్ బాంధవ్యమే కదా. మరి విడి బాంధవ్యాల కంటే కూడా ఇది గొప్ప బాంధవ్యం. అటువంటి బాంధవ్యాన్ని వీళ్ళందరితో కలిసి పంచుకొని మా షిర్డి శ్రీ లలిత సహస్రనామ పారాయణ సప్తాహాన్ని పూర్తి చేసుకొని ఈ కార్యక్రమాల్లో చివరి జ్ఞాపకాలు అన్నమాట ఇవన్నీ. మా వాళ్ళందరినీ కూడా ఆ బాబా గారి ముందు అందరినీ పెట్టి, ఇంకా నేనంటే వీడియో నేను తీస్తున్నాను కాబట్టి మా శోభ రాలేదు కదా ఈసారి, అందుచేత వీడియో తీసే బాధ్యత కూడా నాదేనమాట. అందుచేత సెల్ఫీ మూడ్లో పెట్టుకుని ఒకసారి విడిగా ఒకసారి అట్లా తీస్తున్నాను. వీళ్ళందరూ కూడా మరి కాకుమాను నుంచి వచ్చి పాల్గొన్నటువంటి లలితా గీత సచ్చిదానంద పారాయణ బృందం అన్నమాట.